Hi friends, good morning. అసలు ఇప్పుడు మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. నిన్న ఇవాళ వర్షం ఉందని వచ్చింది. అయితే ఇక్కడ ఎగ్జాక్ట్ చెప్తే చెప్పినట్టు అవుతుంది. అయితే నిన్న వర్షం పడుతుంది కదా అని బట్టలు కూడా ఎండేయలే, ఎందుకు మళ్ళీ ఎండేసుడు వేసుడు అని. అయితే ఏమైంది, మార్నింగ్ లేచినాక స్నానం చేసి బట్టలు ఎండేసుకున్నా. పైకి వెళ్ళేసరికి వర్షం ఉందా అప్పటికే డౌట్ వచ్చింది, కొంచెం తేడాగా ఉంది. సరే వర్షం కొంచెం మబ్బులు పోతున్నాయి అప్పుడే. సరే పోతున్నట్టున్నాయి, వర్షం కొట్టట్లేదు, ఆల్రెడీ కొట్టిందంటే మళ్ళీ కొట్టదు అనుకున్నా. అయితే ఏమైంది, మొత్తం ఎండేసిన, ఎండేసి క్లిప్స్ పెట్టేసి కిందికి వస్తున్నా, కిందికి పోదామని డోర్ ఓపెన్ చేసిన. డోర్ ఓపెన్ చేసుడుతోనే కొట్టు కొట్టు వర్షం పడ్డది. ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక మళ్ళా దానిలోకి టకటక తీసేదేమో తడిసేటి ఎట్లా మళ్ళా అవి తడుచుతో నేను కూడా తడుతా, ఎందుకు లేని పోను తలకాయ నొప్పి, పుట్టే ఫీవర్ వస్తుంది. ఇక నేను అట్లా వదిలేసి వచ్చిన. చిత్ర విచిత్రంగా ఉంటుంది వెదరు, నమ్మరాదు ఇలా. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వర్షం లేదు, చినుకులు చినుకులు చిన్న చిన్న తెంపులు ఉన్నాయి కానీ అంత రేంజ్లో. అయ్యో అమ్మా, ఇది చూడు మళ్ళీ మునిగింది. ఇది ఇది రోడా లేకపోతే ఏందిరా అయ్యా, మొత్తం మునిగి పీకింది మళ్ళీ. ఇంతగానం కొట్టింది నేను నైట్. చిన్న వర్షానికి ఇంత దారుణంగా అయిపోతుంది ఇది. చ చ చ వర్షం వర్షం. ఇంక ఇది ఇట ఇది కొంచెం ఇటు బెటర్ ఉంది కానీ వా సై ఇదే వరస్ట్ ఉంది ఇక్కడ. మళ్ళా మా సైడ్ అయితే కొంచెం బెటరే, ఇక్కడ దరిద్రంగా అయిపోయింది. మాకు ఇటు పోవడానికి కూడా ఛాన్స్ లేదు. ఇంక సైడ్ ఉన్నాయి కాబట్టి వస్తుంది కానీ లేకపోతే అంతే.